ఎత్తున రైతులతో కలిసి ఆందోళన బాట పట్టారు. తాడిపత్రి ఇన్ఛార్జ్ జేసీ అస్మిత్ రెడ్డితో పాటు Tadipatri municipal chairman JC Prabhakar Reddy జాతీయ రహదారిని దిగ్బంధించారు. పెద్ద ఎత్తున రైతులతో కలిసి రోడ్డుపై బైఠాయించారు. పంటలు ఎండిపోతున్నప్పటికీ తాడిపత్రి నియోజకవర్గంలో సాగు చేస్తున్న పంటలు ఏదైతే పత్తి, మిరప పంటలు కళ్ళెదుటే ఎండిపోతున్నాయి. ప్రభుత్వం నీళ్లు ఇవ్వడం లేదు. దీంతో రైతులు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా నష్టపోతున్నారంటూ కూడా రైతులతో కలిసి ఆందోళన బాట పట్టారు. జాతీయ రహదారిపై బైఠాయించారు. ప్రభుత్వం స్పందించి నీటిని విడుదల చేసేంత వరకు తాము ఉద్యమాన్ని కొనసాగిస్తామంటూ కూడా రైతులతో కలిసి బైఠాయించారు. పెద్ద ఎత్తున రైతులు, రైతు సంఘాల నేతలతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు కూడా ఇక్కడికి చేరుకున్నారు. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై బైఠాయించడంతో ఎక్కడికక్కడ వాహనాలు కూడా ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెద్ద ఎత్తున రైతులు మాత్రం ఒకటే చెప్తున్నారు, నీటిని విడుదల చేసేంత వరకు తాము పోరాటం కొనసాగిస్తామంటున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. దీనిపైన మాట్లాడేందుకు Tadipatri TDP incharge JC Asmit Reddy మన దగ్గర ఉన్నారు. అస్మిత్ రెడ్డి గారు, ఏం చెప్పదలుచుకున్నారు? రైతులతో కలిసి రోడ్డుపై కూర్చోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది?
మా పరిస్థితి ఆడికి దిగజారిపోయింది. ఏం చేద్దాము? మేము అడిగేది ఒకటే, మా వాటా మాకు ఇమ్మని చెప్తున్నాము. మేము దానికి మించి మేము ఏది వేరేదేమీ అడగట్లేదు. మా రైతులు ఎంత దూరం వెళ్ళిపోయిందంటే ఆత్మహత్య ఒకటే మిగిలి ఉండేది వాళ్ళకి. లాస్ట్కి రేపు నేను చెప్తున్నా కదా, ఈ ఆత్మహత్య చేసుకున్న రైతులు అది భారమంతా మోయాల్సినది మా ఎమ్మెల్యే, అదేవిధంగా ఈ సంబంధించిన అధికారులందరూ కూడా మోయాల్సిండేదే ఖచ్చితంగా.
ఎందుకు నీటిని రావాల్సిన వాట ఎందుకు రావట్లేదు? హెచ్ఎల్సీ నుంచి ఎందుకు పెద్దవడుగూరు మండలానికి నీటిని ఇవ్వలేకపోతున్నారు?
అవునన్నా, మీ అందరికి తెలియందేముంది, కొంతమంది స్వలాభం కోసము వాళ్ళ తప్పులు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసము వాళ్ళు మాకు రావాల్సిన లెఫ్ట్ కెనాల్ నుంచి నీళ్ళంతా వాళ్ళు రైట్ కెనాల్ నుంచి వదులుకున్నారు. ఒకటేంటంటే రైట్ కెనాల్ ఏంటంటే మాకు తుంపర దాకా పోతుంది సింగనమలలో. అక్కడ వాళ్ళ మన ఎమ్మెల్యే ఇవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు పంట సాగు చేసుకోవడానికి ఆయన వదిలించుకున్నాడు. అదేవిధంగా మొన్న ఇసుక దోపిడీ అంతా జరిగింది మన ఇక్కడ పప్పూరు మండలం దగ్గర అంతా, అది కప్పిపుచ్చుకోవడానికి నీళ్ళు వదిలేశాడు. ఇంకెక్కడి నుంచి వస్తాయి వీళ్ళకి మనకి లెఫ్ట్ లైన్ నుంచి నీళ్ళు వేయడానికి? అందుకోసం వాళ్ళ స్వలాభం కోసము ఈరోజు మన రైతుల్ని వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు.
వాళ్ళ స్వలాభం కోసం ఒక్కరు చేస్తుంటే ఇక్కడ వేల మంది రైతులు నష్టపోతున్నారు. ఆత్మహత్య శరణం అంటూ ప్లకార్డులు పట్టుకున్నారు. ఎట్లా చూస్తారు రైతుల ఆవేదనను? ఎందుకు పట్టించుకోవడం లేదు మీ ఎమ్మెల్యే?
అందుకే కదన్నా రోడ్డు పైకి వచ్చాము. అదే మా ప్రజలు ఎట్లంటే వేలాదికి వేలాది ఓట్లు వేసి వాళ్ళని గెలిపిస్తే లాస్ట్కి వాళ్ళకి మిగిలిండేది మాత్రం ఆత్మహత్య తప్ప వాళ్ళకి ఇంకా వేరే దారే లేకుండా అయిపోయింది. మీరే చూస్తున్నారు చూడండి అన్న, ఒక్కసారి నీళ్ళు ఇచ్చిన ఇది కూడా లేదు, దాఖలా లేదు వాళ్ళకి. ఎలా ఎండిపోయినాయి. ఏం చేస్తారు? పెట్టుబడి ఏమో లక్షల్లో వస్తుంది, దిగుబడి మాత్రం ఏమీ రాకోకుంది, సున్నా, శూన్యం. ఏం చేస్తారు మళ్ళీ? వాళ్ళ మిగిలేది ఒకటే ఒకటి మిగులుతుంది, ఆత్మహత్యే. సో అందుకు మేము ఈరోజు రోడ్లపైకి వచ్చాము. ఇది కొనసాగుతానే ఉంటుంది. మా ఎమ్మెల్యే దిగి రావాల్సిండేదే. వాళ్ళకి పోరాటం చేయడం కూడా రాదు కదన్నా. ఎంతసేపు అన్నా పోయి గట్టి కూర్చుంటే వాళ్ళ ఒత్తిడి పెట్టి పాపం అధికారులను కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్తున్నారు కింద స్థాయి.
రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతు పక్షపాతి అంటున్నారు. కానీ రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు ఈ జిల్లాలో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఏర్పడ్డాయి?
అన్నా, ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాదు, ఏమీ కాదు. వాళ్ళ జేబులు నింపుకోవడం కోసం వాళ్ళు ఎంత దూరం అవుతారో కానీ ప్రజలు బాగుపడతారు, ప్రజలు మేలు కోసం అయితే వాళ్ళు చేసే పని అయితే ఏదీ లేదు ఈ రోజు దాకా. నిజంగా రైతు ప్రభుత్వం అయితే వాళ్ళ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే 2004లో జలయజ్ఞం అనేది ప్రారంభించాడో అవి చేపడితే చాలన్నా ఈరోజు మన సస్యశ్యామలం అయిపోతుంది మన రాష్ట్రం అంతా. ఎవరు చేపట్టినారు? ఆ నీళ్లు ఇప్పిస్తే చాలు మనకి, మొత్తం ఎవరు మీ దగ్గరికి రాక్కర్లేదు, వాళ్ళు మీరు ఇంట్లో కూర్చున్నా గెలుస్తారు. సో మీరు నీళ్ళు వదిలేది ఒక్కటి, చెట్లు ఒకటి చేయాల్సిండేదే. నీళ్ళు వదిలేంత వరకు మేము ఇక్కడి నుంచి లేసే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదు.
అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? అధికారులు ఏం చెప్తున్నారు?
అన్న అధికారులది ఒక తప్పు వాళ్ళదే ఉందన్న. ఒక వైపు నుంచి చూస్తే, ఒకవైపు చూస్తే ఒత్తిడి, అవును వాళ్ళది వాళ్ళు కాపాడు కోసం చేయదు, మనకు ఒత్తిడి ఒత్తిడి అని చెప్పుకుంటా వస్తున్నారు. కానీ ఏం ఒత్తిడి చేస్తే నీది ఒకటే పోయేది ఉద్యోగము. ఒత్తిడి నువ్వు వద్దుకుంటే వేలాది మంది కాపాడినట్టు అవుతుంది నీది. ఎంతో మంది ఉరి తీసుకుంటున్నారు ఈరోజు. రైతులు ఎక్కడన్నా వాళ్ళది పాపం మీరే చూస్తా ఉన్నారు. ఇంకా 2 రోజులు పోతే రైతు అనేవాడే మిగలడు మనకి. అందరూ ఇపాటికే చాలా మంది హైదరాబాదో, బెంగళూరు, పక్క రాష్ట్ర చెన్నైయో ఇట్లా పోతున్నారు. కానీ ఎంతమంది మిగిలిన్నారు ఈరోజు యువకులు మన ఊర్లో చెప్పండి, మీరే చెప్పండి. సో ఖచ్చితంగా ఇది జరుగుతూనే ఉంటుంది, ఇది ఇక్కడితో ఆపేది లేదు. మాకు నీళ్లు రావాల్సిండేదే, మా రైతుల్ని కాపాడాల్సిండేదే.
తాడిపత్రి నియోజకవర్గంలో ఇప్పటికే ఇసుక దోపిడీ పైన కూడా ఆందోళన చేస్తున్నారు. ఎందుకు ప్రభుత్వం కానీ ఈ తరహాలో సమస్యలను పట్టించుకోవడం లేదు? మరొకవైపు మీరు చేస్తున్న పోరాటాల పట్ల కూడా వైసీపీ నేతలు ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
అన్నా ఇసుక దోపిడీలో ఎందుకు పట్టించుకోవట్లేదంటే వాళ్ళ వాటా వాళ్ళకి పోతుంటే వాళ్ళు ఎందుకు వస్తారన్నా ఇక్కడికి? వాళ్ళ వాటా వాళ్ళకి పోతుంది కాబట్టి వాళ్ళు వచ్చి ఏ రోజు దానిపైన పోరాటం చేయట్లేదు. పోరాటం కోసం మేము దిగినామంటే మా పైన కేసులు పెడతారు. కానీ ఈసారి నుంచి భయపడేదే లేదు. గత 4.5 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాము. ఈ పోరాటం కంటిన్యూ అవుతూనే ఉంటుంది.